చేస్తున్నాను. లెగ్ పీస్ కూడా ఉంది, అది ఏడుందో తెలియదు, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ పెడదాం.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to M D T V non veg food channel. మన non veg food ఛానల్లో వీడియో పెట్టక చాలా చాలా రోజులు అవుతుంది. నాకు తెలిసి నెల అయి ఉంటుంది, నెల పైన అయి ఉంటుంది. మేము కూడా చేస్తున్నా అంటే ఛానల్లో వీడియో పెడతలేదు.
కాకపోతే స్పెషల్ రెసిపీస్ ఏం చేయక దాంట్లో ఏం పెడతాను నేను పెట్టట్లేదు, బ్లాగ్లోనే యాడ్ చేస్తున్నాం. చేపల పులుసు కానీ చికెన్ కర్రీ కానీ అవన్నీ. ఇంతకుముందు అయితే వారం వారం బిర్యానీ చేసుకునేది, ఇప్పుడు ఎక్కువ అంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అందుకే మొన్న చేపల పులుసు, అంతకుముందు తలకాయ కూర, తర్వాత చికెన్ ఫ్రై చేసాం కానీ బిర్యానీ ఎక్కువ చేయలేదు.
చందన్న ఫోన్ చేయి, చందన్న ఫోన్ చేయి రమ్మని.
తినడానికా బిర్యానీ చేయలే, నేను వచ్చినప్పుడు బిర్యానీ చేయలే అని అంటుండు. మొన్న చేయమన్నాడు కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఎందుకో అంత ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదనమాట. బర్త్డే అయిపోయిన తర్వాత కొంచెం అందరూ అలసిపోయాను, అందుకే చేయలేదు. ఈసారి అక్కడికి వెళ్ళినా లేదంటే ఇక్కడికన్నా పిలిచి నెక్స్ట్ చేయాలి. ఈరోజు మా దీవెన అనమాట బిర్యానీ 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 అని. నాకు ఇంతకుముందు బాగుండేది బిర్యానీ, వారం వారం లేదంటే వీడియోస్ పేరు చెప్పుకొని మధ్యలో అన్న తినేది. కానీ ఎందుకు ఈ మధ్య అంత తినాలనిపించట్లేదు బిర్యానీ, అంత ఇష్టంగా ఇంట్రెస్ట్గా.
యాక్చువల్ మేము కూడా చాలా రోజులైంది వండి కూడా.
అదే చెయ్యాలన్నా తినాలన్నా అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు అసలు. బిర్యానీ అంటే నేను మామూలుగా బాగా తింటా, రెండు మూడు పూటలు కూడా తింటా అనమాట. అవ్వంగానే తింటా, మధ్యాహ్నం తింటా, మళ్ళీ నైట్ తినేదాన్ని. మిగిలిపోతే నేను నేను మా దీవెననే తినేది. కాకపోతే ఇప్పుడు అంత ఇష్టం ఉండట్లేదు, ఎందుకో తెలియదు మరి.
దానికోసం ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకున్నాము.
ఎందుకంటే చిన్న కడాయిలన్నీ బయట ఉన్నాయి, పొద్దున పూరి చేసి అవన్నీ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ పెద్ద పెద్దవి ఉన్నాయి. రెండు ఉల్లిపాయల కోసం అంత లావి ఎందుకని నేను గిన్నెలో పెట్టేసాను అనమాట. ఇది బాగా ఫ్రై అయిపోయింది. చికెన్లో యాడ్ చేస్తున్నా ఈ ఆయిల్, ఎట్లాగో ఆయిల్ వేసుకోవాలి కదా. కొన్ని ఆనియన్స్, వేడి వేడి నూనె. ఎక్కువసేపు ఉంచితే కొంచెం మాడు వాసన లాగా వస్తాయి, అందుకే ఈ ఆయిల్ దీంట్లో వేసేసాను. ఇది నిన్న ఫిక్స్ అయింది కదా, ఈ రోజుకి ఈ రోజు ఇప్పటికిప్పుడు ఫిక్స్ అయింది అనమాట. ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు. సండే లేటుగా లేస్తే ఇంతకుముందే పూరి చేశాను అనమాట. టిఫిన్ అయిపోయి అన్నీ, ఇంకొక రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
ఇవి ఈవినింగ్ టీలో తింటారు. మా దీవెన్ బాబు చెప్పిండు, దీవెనమ్మ దీవెను టీలో తింటామని. అందుకే ఫ్రెష్ అవ్వాలి, ఇంకా ముడి పెట్టుకొని స్నానం చేయకుండానే ఉన్నాం, పిల్లలకి ఆకలేస్తుంది అనేసి. మనం ఏ పని చేయకపోయినా చేయకపోయినా పొట్ట మాత్రం దాని పని కరెక్ట్ టైం చేస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఆనియన్ స్పూన్ అది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది, మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. మొన్ననే హాఫ్ కిలో చేసినాం. ఈ మధ్య కొంచెం non veg వీడియోస్ పెట్టట్లే కానీ చేస్తున్నాం, తింటూనే ఉన్నాం కానీ వీడియోసే రావట్లేదు రెగ్యులర్గా.
అందులో వెల్లిపాయలు ఎల్లిపాయల రేటు కూడా చాలా పెరిగింది.
కొంచెం బిజీగా ఉండడం వల్ల వెజ్లో మ్యాక్సిమం వేయడం బంద్ చేశాను, కానీ నాన్ వెజ్లో అంటే తప్పదు, మనం తప్పించుకున్నా తప్పేది కాదు అది.
ఇక non veg అంటే తప్పదు.
ధనియాల పొడి, ఆయిల్ వేసాము, ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకొన్ని వేయాలి, కొన్ని గార్నిష్ కోసం ఉంచుకుందాం. నా స్టైల్లో బిర్యానీ అనమాట, నేనైతే ఇలాగే చేస్తాను ఇప్పుడు కదా ఎప్పటి నుంచో. పెళ్ళైన కొత్తలో చందన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మిక్సీ బట్టి కొత్తిమీర ఇవన్నీ వేసి అట్లా కూడా చెప్పిండు, అట్లా కూడా చేసిన గ్రేవీ లాగా వస్తుంది అది. ఇప్పుడు మాత్రం కొంచెం ఈ విధంగా, ఇవేమో నాకు అందవు, సెల్ఫ్లో పైకి ఉన్నాయి.
కొంచెం ఇది మరి అందే ఇక్కడ పెట్టుకోవచ్చుగా నీకు.
ఈ మళ్ళీ రోజు వాడనుగా, రోజు వాడే మళ్ళీ
నువ్వు పెద్ద హైట్ అని ఏదో ఒక అంత లోపల పెట్టినావు.
చెప్పనా ఇప్పుడు
ఉందే ఇంత.
చెప్పనా?
చెప్పు.
ఇవన్నీ ఎప్పుడో ఒకసారి వాడేవి కాబట్టి మూలకు పెడతా. ఈ జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు, మెంతులు ఇవన్నీ రెగ్యులర్గా వాడే కాబట్టి నాకు అందేలాగా పెట్టుకుంటా. అందనివేమో కొంచెం ఎక్కువ వాడనివి దూరంగా పెడతా అనమాట.
ఇప్పుడు ఉండేటప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవచ్చుగా, నిక్కకపోతే
నాకు వంట చేసేటప్పుడు ప్రాబ్లం ఏంటంటే మెజర్మెంట్స్ అంటే అందాజగా వేయడం అలవాటు, అన్నీ రెడీగా పెట్టుకొని చేయడం అలవాటు లేదు. కొంతమంది భలే చేస్తారు, అన్ని చిన్న చిన్న కప్పులలో పెట్టుకొని అన్నీ రెడీగా చేసుకొని చూపించుకుంటూ చేస్తారు. నాకేమో అట్లా లేదు. మామూలుగా వంట చేసినా అన్నీ ఒక తాలింపు ఒక పక్కన ఫ్రై అవుతూనే కూరగాయలన్నీ కట్ చేసుకుంటాను అక్కడక్కడ నించొని. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది అలవాటు. ఇప్పుడైతే రెండు స్పూన్ల కారం, పావు టీ స్పూను పసుపు వేసాము. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. టీ గ్లాస్లో సగానికి కొంచెం ఆయిల్ వేసాము. మా వల్ల కొంచెం బిర్యానీ ఆయిల్ ఆయిల్గానే ఉండాలి, డ్రైగా ఉంటే తినరు.
తినబుద్ధి కాదు.
దీంట్లో ఎగ్స్ ఉడక లేవు, మర్చిపోయినా చెప్పడం.
అయ్యా,
ఫ్రైడ్ ఆనియన్స్ వేసాము, ఆయిల్ వేసాము, సాల్ట్ అయితే ఫోర్ స్పూన్స్. ఎట్లాగో తీసాం కాబట్టి బాస్మతి రైస్ కూడా హాఫ్ అన్ అవర్ అయింది నానబెట్టి. ఈ మ్యారినేట్ చేసేసి నెక్స్ట్ రైస్ కూడా నీళ్ళు బాగా ఉప్పగా ఉండాలి, అందుకే సిక్స్ స్పూన్స్ వేసాను. ఇది చిన్నది, పిల్లలు ఐస్ క్రీమ్ తినే స్పూను. ఈ స్పూన్ చాలామంది ఇళ్ళల్లో ఉంటుంది కదా, నేను చాలా వీడియోస్ చూసినప్పుడు చాలామంది ఇది వాడతారు, ఐస్ క్రీమ్ స్పూను.
ఆ ఎగ్స్ మొన్న ఉన్నాయి నేను చూసినప్పుడు కింద.
మీకే మొన్న ఎగ్ దోశ వేసి ఇచ్చిన, ఆ రోజు నైట్ ఆమ్లెట్లు వేసిన.
అవునా? నాకే మీ ఎవరు తినలే.
మీకే. నేను ఎగ్ దోశ తిన్నానా, నేను ఆమ్లెట్ తిన్నానా, ఎగ్ దోశ తిన్నానా?
ఆమ్లెట్ తిన్నావుగా
ఫస్ట్ రోజు వేసినప్పుడు తిన్నా ఆమ్లెట్, తర్వాత రెండు రోజుల తర్వాత వేసినప్పుడు నేను తినలే, వద్దు మీరే తినండి అని మీకు ఇష్టమని మీకు ఇచ్చేసా.
నువ్వు తిన్నావు.
తింటావేమని మా ఆయన ఆ విషయంలో మాత్రం అసలు అడగను కూడా, తింటావా అని. ఆమ్లెట్ విషయంలో టీవీ చూసుకుంటే తింటాడు తెలవనట్టు. నేను ఉట్టన్నం తింటున్నా సరే తింటావా అని కూడా అడగరు.
ఆమ్లెట్ ఎందుకో ఇవ్వబుద్ధి కాదు నాకేమో.
నాకు ఒక్కడికే వేస్తున్నావా, మళ్ళీ దాంట్లో ముక్కలు చేస్తావా? నిమ్మకాయ రసం
నా దీవెన అంత ఇంట్రెస్ట్ ఏం తినదు, ఆమ్లెట్ అంత ఇష్టం ఉండదు.
నిమ్మకాయలు ఎవ్వరు తినరు మా ఇంట్లో, నేను కూడా తినను, ఎవ్వరు తినను, నేను ఒక్కడే.
దీవెన్ బాబు తింటాడు, వాడు కూడా అప్పుడప్పుడు మూడు
వాళ్ళు ఎగ్గు తింటాడు, బాయిల్డ్ ఎగ్ ఇష్టం. రెండు ఉడకబెట్టాలి వాడికి. ఉడకబెట్టిన గుడ్డు అంటే బాగా ఇష్టం. మేము నలుగురు ఉంటే ఐదు గుడ్లు ఉడకబెట్టాలి. దీవెనకి ఏమన్నా చికెను, మటను, బిర్యానీ ఇసువంటే ఇష్టం అనమాట.
అంటే చికెన్ అంటే మటన్ అంటే కర్రీ ఇష్టం నాకు. తింటా.
కలుపుకోకుండా ఆ పులిహోర, పలావ్, ఫ్రైడ్ రైస్, బిర్యానీ ఇలాంటివి ఇష్టం.
కలుపుకోకుండా తినాలి అంతే.
ఓకే అండి, మొత్తానికైతే అన్నీ వేసేసాము. దాల్చిన చెక్క ఒకటే వేయాలి, చిన్న ముక్క వేసాను, ఇంకొంచెం వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసి లాస్ట్లో వేద్దాం లేండి. ఎట్లా కలిపేస్తున్నాం కదా. ఇదంతా ఆయిల్ ఏం కాదు చూడండి, ఇట్లా తెప్పలాగా ఉంది కదా పైన. నిమ్మరసం ఉంది, చికెన్ కడిగిన వాటర్ ఉన్నాయి, ఆయిల్ కూడా ఉంది. దీన్ని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టాలి. ఆల్రెడీ వీటికి ఘాట్లు పెట్టించుకొని వచ్చారు మంచిగా.
ఇంకా ఇదే ప్రాసెస్ అని ఇంకేం ఉండదు మొత్తం, అందుకే ఇంతసేపు వస్తుంది వీడియో.
ఇంకా తర్వాత రైస్ ఉడికించుకొని,
మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా రైస్ ఉడికించుకొని లాస్ట్లో చూపిస్తే అయిపోతుంది.
మా ఆయనకు చూడడం వస్తుంది కానీ చేయడం ఎవరు పక్కన లేకపోతే చెప్పకుండా రావట్లేదు. సొంతంగా ఒకరోజు మిమ్మల్ని వదిలిపెట్టి బిర్యానీ చేయమనాలి.
వీడియో తీసుకుని చేస్తా.
మామూలు ఇప్పుడు చూశారు కదా,
చూడలే
ఒకరోజు ట్రై చేస్తారు అసలు ఎవ్వరు చెప్పకుండా బిర్యానీ ఎట్లా వస్తుందని ట్రై
చూడలే.
నువ్వు ఆ- ఆహా నాన్న ఎట్లా అంటే చేసినా సరే నువ్వు అది అని అమ్మో ఇది ఎక్కడ పెట్టాలని
చేస్తారా అంటున్నా. నేను రాను, మనం ఎవరైనా రావద్దు, మనల్ని అడగొద్దు, మనం ఎవరైనా రావద్దు.
తర్వాత నువ్వు షాక్ అవుతావు. చేసిన తర్వాత వామ్మో కిచెన్ ఏంది ఇలా చేశారు అంటావు.
నానేం అట్లా చేయాలి అన్నీ కానీ ఎప్పటికప్పుడు కడిగి పెడతాడు. కానీ మామూలు ఒకసారి ట్రై చేయాలి వీడియో.
చేస్తా.
ఒక పావు కిలో చికెన్ తోటి పావు కిలో రైసే ఇస్తా, అసలు ఎవరు ఉండొద్దు, ఏం వేయాలి ప్రాసెస్ ఏంటనేది ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అదే ఉంటుంది.
సరే ఓకే చేస్తా. ఎస్.
ఓకే అండి, దాల్చిన చెక్క కూడా వేసేసాను. ఇంకా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడైతే రైస్ కూడా ఆన్ చేశాను స్టవ్ అయితే. ఆల్రెడీ ఉప్పు వేసేసాం కాబట్టి దీంట్లో వేయాల్సిన మళ్ళీ వేద్దాం. ఇలాచి, కొంచెం పుదీనా, కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం, లవంగాలు,
లవంగాలు,
యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు మాత్రం వస్తుంది. ఆకు కోసం కొనుక్కోవడం ఈ ప్యాకెట్. డీమార్ట్లో తీసుకొచ్చినప్పుడైతే దాదాపు ఒక సిక్స్ మంత్స్ వాడినాం, పెద్ద ప్యాకెట్ వచ్చింది. నిమ్మరసం వేస్తే అన్నం మంచి వైట్గా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది, మంచి స్మెల్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. దీంట్లో కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా,
పుదీనా.
ఉన్నాయి కదా, కానీ ఇట్లా బయటికి తీస్తే ఇంతలా ఉన్నాయి.
అంతే. ఇప్పుడు రైస్ అయితే నేను చికెన్ దీంట్లో వేసేస్తున్నాను.
చికెన్
కొంచెం పలుకుగా ఉన్నదేమో లాస్ట్లో యాడ్ చేసుకోవాలి.
చికెన్ బిర్యానీయా? చికెన్ బిర్యానీ అమ్మ.
అలాగే మన veg ఛానల్లో ఉసిరికాయ పచ్చడి కూడా పెడుతున్నాము, అవే క్లీన్ చేస్తున్నాడు మా దీవెన్ బాబు. ఉసిరికాయ పచ్చడికి అన్నీ క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఫస్ట్ టైం ఈ సీజన్లో పెట్టడం, లాస్ట్ ఇయర్ పెట్టామో లేదో తెలియదు.
మనకి సీజన్కి తగ్గట్టు ఫ్రూట్స్ ఉంటాయి.
లాస్ట్ ఇయర్
సీతాఫలం ఏమో చలికాలంలో తినాలి. అదే సమ్మర్లో తినాలి.
మ్యాంగోస్ అదేంటి మ్యాంగోస్ హీటు, సమ్మర్ హీటు, ఇంకా హీట్ ఎందుకు?
మ్యాంగోస్ తీయగా ఉంటాయి కాబట్టి చల్లగా ఉంటాయి. సమ్మర్ అంటే వేడిగా ఉంటుంది.
నీకేమిష్టం, సమ్మరా వింటరా, ఏమిష్టం దీవెన్? ఓకే అండి, రైస్ అయితే మొత్తం వేసాం కదా. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర, కొంచెం లైట్గా గరం మసాలా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే యూజ్ చేయను గరం మసాలా. ఓకే, దీనిపైన కొంచెం కొత్తిమీర పుదీనా రెండు మిక్స్ చేశాను. ఫుడ్ కలర్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఒక్కొక్కసారి యాడ్ చేస్తాను, ఒక్కొక్కసారి ఏమో వేయను. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుందాం. మామూలే నెయ్యి గడ్డ కడుతుంది, ఇంకా ఈ చలికాలం అయితే ఇంకా ఎక్కువ, అందుకే బయట పెట్టేస్తున్నా ఫ్రిడ్జ్లో పెట్టకుండా. అంతే. గరం మసాలా, ఫుడ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు అవి యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, టెన్ మినిట్స్ సిమ్లో ఉంచేసుకుంటే మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. టైంతో అవసరం లేదు తెలియదు అనుకుంటే మాత్రం మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవచ్చు, అంతే. ఓకే అండి, బిర్యానీ అయితే అయిపోయింది. ట్వంటీ మినిట్స్ అయింది. మధ్యలో ఒకసారి చెక్ చేశాను. ఇంకా పీస్ కూడా ఉడికిపోయింది కాబట్టి వేడివేడిగా ఉన్నప్పుడే తినేయాలి. లంచ్ టైం కూడా అయిపోయింది, ఈరోజు టూ అయింది టైము. రైస్ అయితే బాగుంది. ఇది వన్ ట్వంటీ రూపీస్ రైస్ అనమాట, బ్రాండ్.
ఇది కంపెనీ అంటే కంపెనీ లేదు, విడిగా తీసుకొస్తాం.
అంటే వాళ్ళ దగ్గర బస్తా ఉంటుంది షాప్ వాళ్ళ దగ్గర, కాకపోతే దాని మీద ఏముందో టైంకి గుర్తుండదు, హడావిడికి వెళ్ళి తీసుకొస్తాం కాబట్టి వాళ్ళని అడిగితే చెప్తారు.
లోపల ఉంటుంది అది.
గ్రేవీ కావాలంటే గ్రేవీ, లేదా నార్మల్గా ఇది మా దీవెనమ్మకి పెట్టేస్తున్నా, వడ్డిచ్చేస్తున్నాను. లెగ్ పీస్ కూడా ఉంది, అది ఏడుందో తెలియదు, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ పెడదాం.
ఓకే, దొరికింది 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 దొరికింది. బిర్యానీలో లెగ్ పీస్ వచ్చిన వాళ్ళకి అదృష్టం అంట.
ఇది తినదు, మెత్తగా ఉంది కదా పీసు.
అది ఏం మరి తింటాడని.
ఆయన మెత్తది తిన్నా సరే వాళ్ళ అక్కకి లెగ్ పీస్ వేస్తే ఆయనకి లెగ్ పీసే. కొంచెం వేడిగా ఉంది అందుకే వెడల్పుగా పెట్టేస్తున్నాను. పక్కన సౌండ్ వస్తుంది కదా, ఉసిరిగా పచ్చడి పెడుతున్నాను అనమాట, అవే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇది సండే స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ.
మా దీవెన అయితే టేస్ట్ చూస్తుంది. కింద చల్లగా ఉందని పాపం పైనే కూర్చొని తింటున్నారు. అటు సైడ్ మా దీవెన్ బాబు కాలుతుందని వెయిట్ చేస్తున్నాడు. చల్లారి ఉంటుంది దీవెన్. బాగుందా?
సూపర్ ఉంది.
మా దీవెనకు నచ్చింది చాలు. ఇంకా వాడికి నచ్చిందా నచ్చకపోయినా
లే
పై చల్లారిపోయింది పైన. ఎంతసేపా? చాలాసేపు అయింది పెట్టి ఫ్యాన్.
నువ్వే తింటున్నా.
అక్క తింటుంది. దేం బాబు టేస్ట్ చూసి చెప్తాడంట ఎలా ఉంది.
తలస్నానం చేసి వచ్చింది.
తల స్నానం చేసి. Okay, thank you, thank you so much for eating.
Bye. Water.
Okay అండి, thank you, thank you so much, bye.
Bye.